ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తతల్లో ఇరాన్కి సపోర్ట్గా ఏ ముస్లిం దేశము స్పష్టంగా సపోర్ట్ చేయలేదు, స్పష్టంగా చెప్పలేదు ఎక్కడా కూడా. మరి లోపైకారంగా చేస్తే చేయొచ్చేమో కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమెరికా ఎప్పుడైతే మొన్న రాత్రి దాడి చేసిందో, అంటే ఆదివారం ఉదయం దాడి చేసిందో, ఈ దాడిని ఖండించినటువంటి దేశాలు కూడా తక్కువే. ఇక హెజ్బొల్లా అయితే ఇరాన్కి పెద్ద షాకే ఇచ్చింది. మేము తటస్థంగా ఉంటాము, మేము ఎవరి తరపున పోరాడము, ఇజ్రాయెల్ మా భూభాగంలోకి పోరాడి మాపై ఏదైనా దాడి చేస్తే తప్ప మేము ఇజ్రాయెల్పై ఎటువంటి దాడి చేయమని స్పష్టం చేసింది. దాంతో ఇప్పుడు ఇరాన్ అయితే ఒక విధంగా కంగు తిన్నదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇరాన్ పెంచినటువంటి సంస్థలే ఇవన్నీ, ఈ ఉగ్ర సంస్థలు హమాస్ కావచ్చు, హెజ్బొల్లా కావచ్చు, అలాగే హూతీలు కావచ్చు. అయితే యమన్ మాత్రం ఇప్పుడు ప్రత్యక్షంగా అమెరికా దాడి చేసిన తర్వాత మేము ఇరాన్ తరపు నుంచి యుద్ధ రంగంలోకి దిగుతామని చెప్పడం జరిగింది ఈరోజు. అలాగే నిన్న ఈ యొక్క మా ప్రాదేశిక జలాలపైకి మీ నౌకలు గనక వస్తే వాటిపై ఖచ్చితంగా దాడి జరుగుతోందంటూ అమెరికాకి హెచ్చరికలు జారీ చేశారు హూతీలు. ఇప్పుడు యమన్కి చెందినటువంటి సైనిక దళాల అధికారి బ్రిగేడియర్ జనరల్ యాహ్యా సిర్ అయితే స్పష్టంగా చెప్పేశారు, మేము ఇరాన్ తరపున అయితే పోరాడతాం, ఇరాన్ తరపున అమెరికాపై అయితే దాడులు చేయడానికి ఎటువంటి చిన్న దాడి చేసే అవకాశం వచ్చినా మేము వదలమంటూ ఇప్పుడైతే స్పష్టం చేసింది యమన్. కానీ హెజ్బొల్లా మాత్రం షాక్ ఇచ్చింది ఇరాన్కి. ఎందుకంటే తను పెంచి పోషించినటువంటివి ఈరోజు ఇరాన్కి సపోర్ట్గా రాకపోవడం. అయితే గత కొంతకాలంగా హమాస్ మధ్య, హెజ్బొల్లా మధ్య, హూతీల మధ్య అంతర్గత సమస్యలు ఉన్నాయి, అంతర్గతంగా కొట్లాటలు జరుగుతున్నాయి. వీటిని సరిదిద్ది వీటిని ఒక పరిష్కారం చూపిద్దామన్న సమయంలోనే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగడం వల్ల ఈ సమస్య పక్కకు వెళ్ళిపోయింది. దాంతో ఇప్పుడు హెజ్బొల్లా చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాఖ్యల వల్ల ఇప్పుడు అది స్పష్టంగా తెలుస్తుంది వీళ్ళ మధ్య స్పష్టమైనటువంటి అంతర్గత సమస్యలు ఉన్నాయని, సిరియా మాదిరిగానే.